నెల్లూరు నగరం Vinayaka cinema hall Shubhamastu photo frame వర్క్షాప్లో నగదు చోరీ చేసిన నిందితుడు నెట్రంపాక శివశంకరయ్యను సంతపేట పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడి వద్ద నుంచి సుమారు 14,000 విలువ చేసే సొత్తును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే నెల్లూరు సిటీ రైల్వే స్టేషన్ రోడ్డులో తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం కేసరాజుపల్లి గ్రామానికి చెందిన విశ్వనాథుల నరేష్ అనే వ్యక్తి నెల్లూరు సిటీ రైల్వే స్టేషన్లో ఒక మహిళకు మత్తుపానీయం ఇచ్చి బంగారు నగలు చోరీ చేశాడు. బాధితురాలి ఫిర్యాదు మేరకు నరేష్పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టి నిందితుడి వద్ద నుంచి 130 గ్రాముల బంగారు నగలు రికవరీ చేశారు. ఈ సందర్భంగా నెల్లూరు టౌన్ డీఎస్పీ కార్యాలయంలో ఏఎస్పీ దీక్ష నిందితుడిని మీడియా ఎదుట హాజరుపరిచి కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. కేసును ఛేదించిన Santhapeta CI YV Somaiah, SI Balakrishna సిబ్బందిని జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల అభినందించారు. ఈ సమావేశంలో సంతపేట పోలీసులు, సిబ్బంది పాల్గొన్నారు.
మీడియా ప్రజలకు స్వాగతం. We are focusing on law and order situation and controlling thefts under able leadership of our DG sir and guidance of our IG sir and SP madam. So ఈరోజు దొంగతనం కేసు గురించి చెప్పడానికి ప్రెస్ మీట్ పెట్టాము. ఈ కేస్ 1 ఫిబ్రవరి 2026 రాత్రిలో జరిగింది. ఈ కేస్ ఫోటో ఫ్రేమ్వర్క్ షాప్ దగ్గర, వినాయక్ సినిమా థియేటర్ దగ్గర స్థానంలో, సంతపేట లిమిట్స్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జరిగింది. మాకు పోలీస్ స్టేషన్లో దొంగతనం జరిగి దానికి ఫిర్యాదు వచ్చింది. తర్వాత మేము రెండు టీమ్స్ ఏర్పట్టి ఫామ్ చేసి నమోదు చేశాము. ఈ case registered under sections 331 sub clause 4, 305 sub clause A BNS and under crime number 31/2026. So పేరు శివ్ శంకర్ అన్ని వ్యక్తి సీలింగ్కి హోల్ చేసి దొంగతనం చేశాడు. ఆ దొంగతనం చేశాడు. తర్వాత అతను ఆటో ఎక్కి మెడికవర్ హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ మేము ఇమ్మీడియట్లీ సీసీటీవీ అనలైజ్ చేసి ఆటో నంబర్ డిటెక్ట్ చేశాను. ఆ ఆటో నంబర్ డిటెక్ట్ చేసి తర్వాత బోత్ టీమ్స్ ఆటో డ్రైవర్కి మాట్లాడారు. ఆటో డ్రైవర్ చెప్పారు, తన ఫోన్కి ముద్దాయి వైఫ్తో మాట్లాడారు. తర్వాత ఫోన్ సిగ్నల్స్ ద్వారా, సీసీటీవీ అనాలిసిస్ ద్వారా వాళ్ళకి అతనికి లొకేషన్స్ డిటెక్ట్ చేసి we get hold of them. Both were brought to police stations and ఈ ముద్దాయికి ప్రీవియస్ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఇందుకూర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒకటి మర్డర్ కేస్, తర్వాత two thefts with the same MO. So we had full recovery of 14,000 and Like, it was detected very fastly by Santapeta police station team. తర్వాత వేరే కేసుకి డీటెయిల్స్ చెప్తాను. 27 ఆగస్ట్ 2025కి జరిగింది. ఇది డిఫరెంట్ కేసుకి డీటెయిల్స్ చెప్తున్నాను. 27 ఆగస్ట్ 2025కి జరిగింది. ఈ కేసులో ముద్దాయి కంప్లైనెంట్తో ఫ్రెండ్షిప్ చేసి ఆ రాధాకృష్ణ లాడ్జ్ పక్కన రైల్వే స్టేషన్ రోడ్కి రమ్మని చెప్పారు. తర్వాత అతను కూల్ డ్రింక్కి స్లీపింగ్ పిల్స్ ఇస్తాడు. స్లీపింగ్ పిల్స్ ఇస్తాడు. లోపల లాడ్జ్కి తీసుకొని వెళ్ళి రూమ్లో కంప్లైనెంట్ నిద్రపోయారు. ఆ నిద్రపోయిన తర్వాత అతను గోల్డ్ దొంగతనం చేసి వెళ్ళిపోయారు. So on 19 September 2025, total gold theft was 130 grams. 19 September 2025కి 80 grams already recovery అయింది. ఆన్ 1st of February 2026కి again నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, కంప్లైనెంట్ ద్వారా ఇన్ఫర్మేషన్ వచ్చింది, మేడం, 50 గ్రామ్స్ పెండింగ్ ఉందా. తర్వాత ఇమ్మీడియట్లీ నేను ఆ టీమ్కి వైజాగ్కి పంపించాను. టీం పంపించి వైజాగ్లో మథూట్ ఫైనాన్స్లో 50 గ్రామ్స్ గోల్డ్ అక్కడికి రికవరీ చేశాము. సో ఈరోజు almost full recovery, 130 gram gold recovery అయింది. సో ఇది కాంగ్రాచులేషన్స్ టు సంతపేట ఎస్హెచ్ఓ సౌమ్య గారు అండ్ ఎస్ఐ బాలకృష్ణ గారు. So that's all.
Doctor Krishna Kishore గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.